అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయం లేచేసరికి కొద్దిగా లేట్ అయిందనే చెప్పాలండి. అప్పటికే పిన్ని గారు వచ్చి శుభ్రం చేసేస్తున్నారు తులసికోట దగ్గర. ఈ పాత్ అంతా తులసికోట దగ్గర శుభ్రం చేసే పని అంతా పిన్నిగారే చేస్తారండి. వాకిట్లో రెండు వెంపుల ముగ్గు కూడా ఆవిడే వేస్తూ ఉంటారు. ఇట్లా ద్వారాలు అటువంటివి ఏమన్నా ఉంటే నేను ఆ స్టెన్సిల్ ఉన్నది కదండి, దాంతో వేస్తున్నా. ప్రత్యేకించి ఈ ధనుర్మాసం అంతా కూడా అంటే పండగ నిలబెట్టడం అంటారు కదా, పండగ నిలబెట్టిన తర్వాత ఇటువంటి ద్వారాల ముగ్గులే వేస్తూ ఉంటాం. గుమ్మడికాయ ముగ్గులని వేస్తూ ఉంటాం. కంపల్సరీ ఒక చంద్రవంకని కూడా వేస్తూ ఉంటామండి. పండగ నిలబెట్టిన తర్వాత స్టార్టింగ్లో అంత చలి లేదు కానివ్వండి, ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా విపరీతమైన చలి వచ్చేస్తుంది అనమాట అండి. తెల్లవారుజామున ఎస్పెషల్లీ బాగా మంచు కురుస్తోంది. దాంతో ఎర్లీగా లేవలేకపోతున్నాం అనమాట. అండి సీజన్ మారంగానే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది మన స్కిన్నే అండి. అందున ఫేస్ వింటర్ ఎంటర్ అయ్యింది అనగానే స్కిన్ అంతా పగిలిపోతూ ఉంటుందండి. లిప్స్ అని పగిలిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే స్కిన్ పగలటం స్టార్ట్ అయిందో రఫ్గా తయారైపోతుంది. అలానే రింకిల్స్ అవి త్వరగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట అండి. అలానే ఏజ్ పెరిగే కొద్దీ కూడా మనకి రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందులో మెయిన్ ఏంటంటే స్కిన్ డార్క్ అయిపోవటం, అలానే రింకిల్స్ ఏర్పడటం, మంగు మచ్చలు ఇటువంటి మచ్చలు ఇవన్నీ కూడా స్టార్ట్ అవ్వటం. యంగేజ్లో ఉన్నప్పుడంతా కూడా పింపుల్స్ వచ్చి మచ్చలు ఏర్పడితే కొంచెం సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత, అందున మెనోపాజ్ వచ్చిన తర్వాత అయితే రకరకాలుగా మన స్కిన్ మారిపోతూ ఉంటుందండి. అంతో ఇంతో కేర్ తీసుకోవటం మంచిదండి. ఇవన్నీ అవసరమా అంటే తప్పకుండా అవసరమేనండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వాతావరణం బాగోవట్లేదు, పూర్వంలాగా ఉండట్లేదు కదండి. ఇప్పుడు కంపల్సరీ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడిందనమాట. అలా అని చెప్పి మన చేతికి వచ్చిందో మార్కెట్లో దొరికే ఏయో ఒకటి మన ఇష్ట ప్రకారం వాడేయకుండా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ని ఎప్పుడైతే వాడామో మన స్కిన్ పదిలంగా ఉంటుంది. అలా అని చెప్పి డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేయటానికి, వెళ్ళటానికి, రావటానికి, కిట్ కొనటానికి ఇవన్నీ కూడా చాలా అవుతుంది. నేనైతే CureSkin అనే కిట్ని యూస్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ తెలుసు కదా. CureSkin అనే యాప్ని మనం ఫోన్ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫేస్లో ఉండే ప్రాబ్లమ్ని కనిపెట్టి దానికి తగిన కిట్ని, అది కూడా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ని మన ఇంటికే పంపిస్తారండి, కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో. స్నానం చేసిన వెంటనే ఇదిగోండి జెల్ రాసుకుంటున్నాను నేను. ఇది సన్ స్క్రీన్ జెల్ అనమాట. ఈ సన్ స్క్రీన్ అనేది మనం కేవలం సమ్మర్లోనే వాడాలా అని చాలామందికి డౌట్గా ఉంటుందండి. లేదండి, మనం ఎండలోకి వెళ్ళినప్పుడల్లా సన్ స్క్రీన్ని యూజ్ చేయటం మంచిది. CureSkin యాప్ని కనుక మనం ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుంటే డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్టే మనకి పంపిస్తారనమాట. కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలే. అది కూడా ఆ కిట్ కూడా చానాళ్లే వస్తుందండి. నేను చానాళ్ళ నుంచే వాడుతూ ఉన్నాను.
నాకు వచ్చిన కిట్లో ఈ నాలుగు వచ్చినాయి అనమాట అండి. ఇందులో ఒక క్లెన్సరు, ఒక సన్ స్క్రీన్ లోషను, ఒక రీస్ట్రక్చర్ క్రీము, మరొకటేమో సిరము, ఇవి ఉన్నాయన్నమాట అండి. ఇవి నాలుగు కూడా మనకి చానాళ్ళు వస్తాయి, మూడు నాలుగు నెలలు వస్తుంది. సో ఆ అమౌంట్కి పర్వాలేదని అనిపిస్తుంది. నేను డిస్క్రిప్షన్లో వీరి వివరాలన్నీ ఇస్తున్నాను, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా డౌన్లోడ్ చేసుకోండి. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే అశ్రద్ధ చేయొద్దండి, ఎందుకంటే prevention is better than cure అని అన్నారు. మనకి స్కిన్ పాడవుతుంది అని డౌట్ రాగానే ఏదన్నా కొంచెం జాగ్రత్త తీసుకోవటం అవసరం అండి. అందుకనే డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన వివరాలన్నీ కూడా ఒకసారి చెక్ చేసేయండి. ఇక ఈరోజు గొబ్బిళ్ళు పెట్టడం కూడా లేట్ అయిందనే చెప్పాలండి. మార్నింగ్ కొంచెం లేట్గా లెగిస్తే అన్నీ లేట్గానే జరుగుతూ ఉంటాయి కదండి. అయినా ముగ్గు వేసుకుని గొబ్బిళ్ళు పెట్టుకున్నానండి. ఈరోజు గొబ్బి పాట ఒకటి పెడుతున్నాను.
ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఉట్టి మీద పాలు పెరుగు బొక్కినాడమ్మా, పట్టబోతే పారిపోయే చిన్ని కృష్ణుడు, వాణ్ణి పట్టబోతే దొరకడమ్మా చిన్ని కృష్ణుడు. కాళింది మడుగులోన దూకినాడమ్మా, కాళీయమర్ధనమే చేసినాడమ్మా, వాడు కాళీయమర్ధనమే చేసినాడమ్మా. మట్టినేమో నోట కరచి మింగినాడమ్మా, కొట్టబోతే విశ్వమంతా చూపినాడమ్మా, తల్లికి చూపినాడమ్మా. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చెట్టు మీద దాచెనమ్మ చిలిపి కృష్ణుడు, పొన్న చెట్టు మీద దాచెనమ్మ చిలిపి కృష్ణుడు. ఆలమందల గాయమంటే చిన్ని కృష్ణుడు, వేణువునోది ఆడెనమ్మ బాలకృష్ణుడు గోపాలకృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
నేను నా గొబ్బి పూజ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికండి అన్ని వాకిళ్లలో కూడా చక్కగా ముగ్గులు పెట్టి ఉన్నాయి. పసుపు కుంకుమ కూడా వేసున్నాయి. యువతల గుమ్మంలో ఒకళ్ళ ఇంట్లో లేకపోతే వాళ్ళని కూడా చెప్పి పసుపు కుంకుమ మీరు కూడా వెయ్యండి అమ్మా, వీడియో తీస్తాను అని చెప్పి వాళ్ళతో కూడా వేయించి మొత్తం వీడియో తీశాను అనమాట అండి. భలే బాగున్నదండి. అంటే పెద్ద పెద్ద ముగ్గులనే కాదండి, చిన్న చిన్నవి ఇవేంటి నెల పట్టిన తర్వాత ధనుర్మాసం ముగ్గులు రకరకాలు వేస్తాం కదా, అవైనా చాలా బాగుంటాయండి. ఇక్కడి నుంచి చూస్తే చూసారా మన కన్నయ్య ఎంత బాగా కనిపిస్తున్నాడో అండి. ఇంకా మధ్యలోకి ఉన్నప్పుడు ఇంకా బాగా కనిపించేవాడటండి. కాకపోతే ఇప్పుడు ముగ్గులు వేసుకోవటానికి కన్నయ్యని వెనక్కి జరిపాం కదా, అయినా బాగా కనిపిస్తున్నాడండి. అలానే జనవరి ఫస్ట్కి అంటే థర్టీ ఫస్ట్ నైట్కి మనం అందరం ముగ్గులు వేసుకుందామా అంటే విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని రాద్దాం వాకిట్లో అంటున్నారు వీళ్ళు. అలాగే వేద్దామమ్మా అని చెప్పాను. ప్రతి సంవత్సరం కూడా మేము చాలా బాగా ముగ్గులు వేసుకుంటామండి. అలానే ఎవరన్నా కేక్ కటింగు ఇటువంటివి కూడా పెడుతూ ఉంటారనమాట. మేము అవన్నీ కూడా ఎంజాయ్ చేస్తామండి. ఇప్పుడు అన్నీ ఎలా వచ్చినాయి అంటే అండి, జనవరి ఫస్ట్ మనదా, అవన్నీ మనం ఎందుకు చేసుకోవాలి అని చెప్పి ఒక వితండ వా వాదం, వీలైతే నోరేసు పడి తిట్టడం, ఇలాంటివన్నీ బయలుదేరినాయి అండి. ఎవరిని ప్రశాంతంగా సంతోషంగా ఉండనిచ్చే పనే లేదన్నమాట అండి. అంతెందుకండి, నిన్న షన్నుబాబు స్కూల్లో ఏదో కాంపిటీషన్ అని చెప్పి క్రిస్మస్ ట్రీ తయారు చేయించి క్రిస్మస్ తాతలాగా షన్నుని వేషం వేయించి స్కూల్కి పంపించారు. అది చిన్న షార్ట్ లాగా నేను అప్లోడ్ చేశాను అనమాట. ఎవరో కామెంట్ పెట్టారు, వాళ్ళైతే అంటే క్రిస్టియన్స్ అయితే మన ఏమీ చెయ్యరు, మన వేషాలు వేస్తారా, మనం ఎందుకు చేస్తున్నాం, మీరు ఇన్ని పూజలు చేస్తారు, మీరు ఇటువంటివి చేయటం బాగుందా, అది ఇది అని చెప్పి పెద్ద కామెంట్ పెట్టారు అనమాట అండి. ఇప్పుడు మన దేశంలో మనం మాత్రమే ఉన్నాం, మన హిందువులు మాత్రమే ఉన్నామని పిల్లలకి బోధిస్తున్నారా అండి మీరు? అలా మాత్రం పిల్లల్ని పెంచకండి. మన దేశంలో అన్ని మతాలు ఉన్నాయి, అన్ని కులాలు ఉన్నాయి. వాళ్ళెవరో అలా చేశారని మన పిల్లల్ని చెడ్డగా పెంచలేం కదా. రేపన్నా నాడు అందరితో కలిపి మింగిల్లయ్యి వాళ్ళు బతకాలండి. మనం మాత్రమే, మన సాంప్రదాయాలు మాత్రమే వాళ్ళకి అలవాటు చేస్తే ఎదుటి వాళ్ళందరూ దుర్మార్గులు, దుష్టుల్లాగా కనిపిస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళు చేసిన తప్పు మనం చేయకూడదు కదా. అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, వాటిలన్నిటిని మనం ఎలా చెప్తాము? అలానే పిల్లలు బాగా చదువుకుని రేపొద్దున ఏ అబ్రాడో వెళ్తారండి. లేదు మా దేశం వాళ్ళ కంపెనీ కాదు, ఇందులో మేము జాయిన్ అవ్వము అని చెప్పి వెనక్కి వచ్చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అండి? తప్పు కదా ఇటువంటివన్నీను. పైగా ఇంకా పోను పోను ఇంకా మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అసలు పూర్వంలాగా మనం ఉంటున్నామా అండి? లేదు కదా. అలాంటప్పుడు వేరే మతాల గురించి, వేరే వాళ్ళ గురించి మనం పిల్లలకి చెడుగా ఎలా చెప్తాం? అది మనది కాదు, మనం అసలు వాళ్ళ వెంపు చూడకూడదు అని వాళ్ళలో విద్వేషాలను రగిలిస్తే రేపన్నా నాడు దేశం ఏమైపోతుందండి? పెద్ద అయిన తర్వాత వీళ్ళు నలుగురితో కలిసి, అన్యమతస్తులతో కలిసి ఎలా బ్రతకగలరు అంటున్నాను. మన సాంప్రదాయాల్ని, విశేషాల్ని పిల్లలకి నేర్పటం ఎంత ముఖ్యమో అందరితో కలిసి ఇతర మతాలను గౌరవించేలాగా పెంచటం కూడా అంతే ముఖ్యమండి. ఒక్కసారి ఆలోచిస్తే మనకే అర్థమవుతుందండి. పిల్లల్ని పెంచే విషయంలో వాళ్ళ మైండ్లో ఎటువంటి విద్వేషాలు రగల్చకుండా చక్కగా పెంచండమ్మా.
ఇక ఈ ధనుర్మాసంలో మా సోమేశ్వర స్వామి, జనార్దన స్వామి సతీ సమేతంగా గ్రామ సేవకి ప్రతిరోజు వస్తారండి. వైకుంఠ ఏకాదశికి పెద్ద వాహనాల మీద వచ్చారు కదా, అది విశేషమైన వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే ఆ వాహనాల మీద వచ్చారండి. ప్రతిరోజు మాత్రం ఇలా పల్లకీలో వస్తారండి. త్రిశూలం ఉన్న పల్లకీలోనేమో సోమేశ్వర స్వామి, పార్వతీదేవి, అలానే తిరునామాలు ఉన్న పల్లకీలోనేమో జనార్దన స్వామి, లక్ష్మీదేవి. ఇట్లాగా రెండు పల్లకీల్లో స్వామివార్లు గ్రామ సేవకి వస్తారండి. అసలైతే ధనుర్మాసం నిలబెట్టినప్పటి నుంచి కూడా ఈ నెల రోజులు స్వామివారి గ్రామ సేవ ఉదయమే వచ్చేదండి. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి నుంచి స్టార్ట్ అయిందనమాట. ఎందుకో తెలియదండి, ఇప్పటి నుంచే స్టార్ట్ అయ్యింది.
ఆహా!
ఇగోండి అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి స్వామి వెనుదిరిగి ఊరేగింపు గుడి వరకు వెళ్ళిపోతుంది అనమాట అండి.
ఎక్కడ అక్కడ చేప? అలాగా? ఆహా! ఎ ఎక్కడ ఏం చేస్తుందమ్మా?
ఇవన్నీ పాత సాంప్రదాయాలే అయినా కూడా అండి కొన్ని కొన్ని నెమ్మది నెమ్మదిగా కనుమరుగైపోతూ ఉన్నాయి కదా.
అలాగా? ఓహో! ఓకే.
కానీ మా భీమవరంలో ఇంకా కొనసాగుతూ ఉండటం మాత్రం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి.
అట్లానా? మాది బందరే.
ఇక స్వామివారిని సాగనంపిన తర్వాత ఇంటికి వచ్చి నా పనిలో నేను పడ్డానండి.
ఇప్పుడు అయి తీసేసి
గొబ్బిళ్ళు పెట్టాను కదా, ఎవరో ఒకళ్ళు వచ్చి చూసి వెళ్తూ ఉన్నారనమాట అండి. అలానే ఈరోజు బట్టలు ఉతికించే పని కూడా పెట్టానండి. ప్యాంటు, షర్ట్లు ఇవన్నీను మనిషి చేతే ఉతికిస్తున్నాను. మిగతా నా బట్టలు అవన్నీ కూడా మిషన్లో వేసేస్తాను. ఇది బట్టలు ఉతికించటం అనేదండి మా ప్రాంతంలో ఇంకా కొనసాగుతుందనే చెప్పాలండి. అంటే అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పుడైతే మేమెవరం ఇంట్లో ఉతుక్కునే వాళ్ళం కాదండి బట్టలు. ఏ బట్టలైనా సరే రేవుకేస్తున్నాము అనేవాళ్ళు. అంటే చాకలొచ్చి మూట కట్టేసేసి ఏమేం బట్టలు ఉన్నాయో అన్నీ మూట కట్టేసేసుకునేది అన్నీ అనమాట.
నేనెందుకిస్తా? వంట మనిషిని పెట్టుకుని మూడు వేలే కదా!
చీరలు, లంగాలు, జాకెట్లు అన్నీ కూడా పద్దు రాసేవాళ్ళు. అవి తీసుకెళ్ళి ఉతికి ఆరేసి ఇస్త్రీ చేసి తెచ్చేవాళ్ళు.
మళ్ళీ ఏమన్నా పైన శుభ్రం చేయాలి అలా అనుకో శుభ్రం చేసుకోండి.
దీన్ని రేవుకేయటం అని అంటారనమాట అండి. బట్టకింతని తీసుకుంటారు. పూర్వం అలా ఉండేదండి. ఇప్పుడు అసలు ఆ సాంప్రదాయం ఏమీ లేదండి. రేవుకెళ్ళి బట్టలు ఉతికే అంత అంత సీను లేదు. అసలు అలా బట్టలు ఆరేయటానికి కూడా శుభ్రమైన ప్లేస్ ఉందో లేదో అని మనకు భయం వేస్తుందండి. <laughs> ఈ రేవుకి బట్టలు వేయటం అనేది మాత్రం అత్తయ్య గారు వాళ్ళు ఉన్నప్పుడు మేము ఎవ్వరం అసలు బట్టలు ఉతుక్కోవటం అనే ప్రసక్తే లేదండి. రేవుకేయటమే. ఇంటి చాకలని ఉంటారనమాట అండి. ఏమండి నేను ఇలాగ అంటున్నాను చాకలి అని చెప్పి అంటున్నానని ఏమనుకోకండి, మా సైడు అలానే పిలుస్తారనమాట. చాకలి మామ వచ్చేది మీకు గుర్తుందండి? చాకలి మామ రావట్లేదు, ఎందుకంటే ఆపరేషన్ ఏదో చేయించుకున్నదటండి, రావట్లేదు. అందుకనే ఈవిడ మన ఇళ్ళ అవతలేనండి, నేను వచ్చి ఉతుకుతానండి అని చెప్పి ఆవిడే వస్తుంది. ఈరోజు వాళ్ళ అమ్మగారిని కూడా తీసుకొచ్చి ఇద్దరు కలిపి ఉతుకుతున్నారనమాట అండి. అంటే సర్ఫు సబ్బులు అన్నీ మనకే.
ఉతికేసి ఆరేసి వెళ్తారు. మరుసటి రోజు వచ్చి ఈ బట్టలన్నీ తీసుకువెళ్ళి ఐరన్ చేసి తీసుకువస్తారనమాట. నేను ఇల్లు కట్టించేటప్పుడు ఈ నూతి దగ్గర చాకలి బండ కూడా కట్టమని చెప్పానండి. ఇప్పుడు ఎవరు ఉతుకుతున్నారండి, ఎవరు ఉతికే వాళ్ళు లేరు కదా అని చెప్పి నా మాటను కొట్టిపాడేశారు. సరే, ఇప్పుడు ఉతికే వాళ్ళు కూడా ఎవరు లేరు కదా అని చెప్పి నేను అశ్రద్ధ చేశానండి. వీళ్ళకేమో ఇలా కూర్చుని ఉతకటం అంటే కష్టం అవుద్దంటండి. నిలబడి చాకరీ బండలా ఉంటుంది కదా, అంటే ఒక ఎత్తు గట్టు అనమాట. ఆ గట్టు మీద ఉతకటం అంటే ఈజీగా ఉంటుందంట వాళ్ళకి. ఇక వాళ్ళు అలానే ఉతికేస్తున్నారు అనుకోండి. ఇంతలోకి ఒక కార్యక్రమానికి కబురు చెప్పడానికి వచ్చారనమాట అండి. అంటే అర్థమై ఉంటుంది, దిన కార్యక్రమాలకి కబురు చెప్పడానికి వచ్చారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అండి ఇలా కబురు చెప్పేటప్పుడే వాళ్ళ జ్ఞాపకార్థం ఇచ్చే వస్తువును కూడా ఇచ్చేస్తున్నారండి ఇంటి దగ్గరే. వీళ్ళెవరో కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించారండి. మా ఇంటి దగ్గర వాళ్ళే, పెద్ద కొండ అంటారు, వాళ్ళ నాన్నగారు కాలం చేశారు అని చెప్పి ఇదిగోండి ఈ ఆయిల్ వేసుకునే బాటిల్ని ఇచ్చారన్నమాట అండి. చాలా గమ్మత్తుగా అనిపించింది నాకు. స్టీల్ బాటిలు పైన ప్లాస్టిక్ లిడ్ తోటి ఉన్నది. పైగా ఇక్కడ జ్ఞాపకార్థం పేర్లు అవేం వేయకుండా ఈ మాసం కదండి చక్కగా శంకుచక్ర నామాలను మాత్రం వేయించి ఇచ్చారు. నాకు అది కూడా బాగా నచ్చిందండి. విడిగా అయితే వాళ్ళ పేరు, కార్యక్రమం జరిగే రోజు అవి వేస్తారనమాట. వీళ్ళు అవేమీ లేకుండా చక్కగా తిరునామాలు వేయించి ఇచ్చారు. అది కూడా బాగున్నది అనిపించిందండి. ఇక బట్టలన్నీ ఉతికేశారండి. ఆరేయటానికి ప్లేస్ సరిపోవట్లేదండి. సందులో మనం ప్లాస్టిక్ రోప్స్ కట్టించాం కానీ అటువైపు త్వరగా ఆరట్లేదు. ఎందుకంటే ఇదంతా కూడా శీతాకాలం కదా, అందుకని ఇక్కడ తాత్కాలికంగా ఇట్లా రెండు తాళ్ళు కట్టారు మా వారు. దీని మీద కొన్ని బట్టలను ఆరేస్తున్నారు అన్నమాట అండి. ఇక వీళ్ళు శుభ్రంగా బట్టలు ఉతికేసి జాడించేసి ఆరేసి మళ్ళీ బకెట్లు సబ్బులు కట్టరాలన్నీ కూడా ఎక్కడ ఎక్కడ పెట్టేసేసి వెళ్ళిపోతారండి. మరుసటి రోజు వచ్చి ఈ ఆరిన బట్టల్ని మూట కట్టుకుని తీసుకువెళ్తారు, ఐరన్ చేసి తీసుకొస్తారండి. మీకు డౌట్ రావచ్చు, ఇన్ని చేస్తున్నారు కదా ఎంత ఇస్తారు వీళ్ళకి అని చెప్పి. బట్టకి ఇంత అని లెక్క అనమాట అండి. ఒక్కొక్క బట్టకి పదిహేను రూపాయలు అనమాట అండి మేము ఇచ్చేది. చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఎంత ఇస్తారు అని, అందుకని నేను వివరంగా చెప్తున్నా, మరోలాగా అనుకోకండి. అలానే గొబ్బిళ్ళ దగ్గర తాంబూలం తీసి ఆవిడకి ఇచ్చాను అనమాట. ఏమండి, మన పెద్దలందరూ ఒక మాట చెప్తారు, చాకలికి పెడితే చలువ అని చెప్పి. అందుకనే మంచి శుభకార్యాలు అన్నిటిల్లో కూడా అండి వీరికి ప్రత్యేకమైన పనులు చెప్తారు, ప్రత్యేకంగా వాళ్ళని గౌరవిస్తారన్నమాట అండి. మన ఫ్యామిలీలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఇప్పటి జనరేషన్కి అంత తెలియదు అన్నమాట అండి. అలానే సున్నుండలు చుట్టాను అనమాట అండి. ఆ సున్నుండలు కూడా రెండు రెండు వాళ్ళ అమ్మగారికిను ఈవిడికి ఇద్దరికి ఇచ్చి పంపించాను అనమాట. సాధారణంగా సిటీల్లో ఇవన్నీ కూడా ఏమీ ఉండవండి. పైగా ఇలా మాట్లాడితే కూడా చాలా తప్పు పట్టేసి గొడవలు కూడా అవుతాయండి. కానీ కొంచెం మా టౌను లాంటి చోట ఇంకా ఇవన్నీ కంటిన్యూ అవుతున్నాయండి. అవన్నీ కూడా సంతోషించే విషయాలుగానే నాకు అనిపిస్తాయండి.
అన్నిటికీ.
అన్నిటికీ మించి మన ఆనంద నిలయానికి ఎవరు వచ్చినా సరే చక్కగా ఆనందంగా వచ్చి వెళ్ళాలి అని అనుకుంటానండి. అలానే పంపిస్తూ ఉంటాను అనుకోండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.